A hello guys, welcome back to our channel Eyes Killer Durga. After long time మంచి వీడియోతో వచ్చేసిన. వీడియో ఏంటంటే ఈరోజు మా అన్నయ్య బర్త్డే కదా, అందరికీ తెలుసు కదా మీకైతే. నేనైతే అన్నయ్యకైతే ఒక చిన్న చిన్న సర్ప్రైజ్ ఇస్తున్నా. నాకు దోచినంత అయితే నేను ఇస్తున్నా. ఏం సర్ప్రైజ్ ఇస్తున్నా అనేది మీరు కూడా చూడండి, అన్న కూడా ఎట్లా రియాక్ట్ అవుతాడో చూడండి. వీడియో అయితే కంటిన్యూ చేసుకోండి. అమ్మా
ఏం కాదు, జస్ట్ మీరు తిరిగి హ్యాండ్ హ్యాండ్ మూవ్ చేయకండి.
మమ్మీ మమ్మీ
చిలక దొరికిన పండు తీయంగా ఉన్నది మత్తెక్కి.
చూడండి.
అదే మరి అనేదాకా చూసుకుంటారా ఎవరన్నా? తర్వాత ఉన్నాయి కదా.
ఇంకా ఫన్నీ అడగ, ఇంకా ఫంకీ.
ఇది తీసుకోవాలా? ఇది చూద్దాం దీని దీని బడ్జెట్ బట్టి.
బడ్జెట్ బట్ట.
ఇన్స్టా
యూట్యూబ్. ఇన్ఫ్లుయెన్సర్.
బాగుంది.
అండ్ వెరైటీస్ కూడా ఫుల్ ఉంటాయి, నాకు టెన్షన్ లేదు.
ఇప్పుడైతే ఒక సర్ప్రైజ్ ప్లేస్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ చింటన్నకి కాల్ చేశాను నేను, అంటే చింటన్నకి చెప్పలేదు. పొద్దున్న కాల్ చేసి అన్న చింటన్నని ఇక్కడికి తీసుకురా అండి అని అయితే అని అయితే
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఊపర్ ఊపర్.
ఊప ఊప.
Cigarette cigarette.
బా ఎట్లా టైం పాస్ చేస్తారంటే వీళ్ళు.
తీరా భయ్ ముట్టి జల్ది.
ఆ.
చలి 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 పుట్ల వస్తుంది.
అరే ఆగురా
ఆనేమంటలేవు మళ్ళా.
సరే తిను.
మీదేమంటలేదు
ఏ కోయి ముట్టిరా భయ్, నేను ముట్టించుకుంటే ఇరా భయ్.
అన్న ఎందుకంటే ఇట్లా చేస్తారు, నాకు కోపం తెప్పిస్తారు.
ఏ నేను ముట్టిస్తాగా.
ఇక్కడ ఇయ్యండి రా బాబు.
ఈరా బాబు ఈరా
ఏ ఏ వేస్ట్ పిల్లసా.
తీరా
అసలు బర్త్డే
ముట్టిరా నాయనా, నువ్వు అంతకేమో
ఆగు ఆగు ఆగు.
happy birthday to you.
Happy birthday to me, happy birthday to you.
నేను
అరే షారుఖ్,
గంగా ఏది పైకి పైకి
నందన నందన
happy birthday to
ఏ వాటర్
కళ్ళ పడుతుందా నీ ఇంట్లో మన
me,
అబ్బా
ఎంటికలు ఎన్ని ఎంటికలు కలుపుతాను.
ఇంతసేపు వస్తుంది ప్రేమతో తెలియనట్టు. ఆగో అనగానే అయిపోయింది అయిపోయా.
ఇదే సార్, నేను అట్లా వేయదురా.
కట్ చేసా.
వీడియో ఫోటోనా?
Happy birthday to
అందరం ఐదు మంది
to me, happy birthday to me.
you, happy birthday
Happy birthday to you, Sharath Happy birthday
D J D J Chintu.
ఏ రోజు చేసిండు
to you, Sharath అన్న.
నా కొడుకు.
Thank you, thank you. ఇంకా అట్లుంటే చూసినా డాడీని ఎప్పుడు కష్టపెట్టాలని ఏ కొడుకు అనుకోర్రా. అది ప్రేమ ప్రేమ.
ఫోటో దింపు,
వీళ్ళు కేక్ కట్ చేయడానికే ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకున్నారు.
ఫోటో దింపురా.
ఎంత తీట అంటే తీట తీట పనులు చేస్తారు అన్ని.
ఈట పుక్కలు గాయస్.
మల్లపురం ఇంతే,
ఎందుకురా వాడుకోని ఇది
వీళ్ళు మలపురంలో అందరూ స్పెషల్.
మల్లపురంలా మళ్ళా మళ్ళా చెప్పరు
మళ్ళా మళ్ళీ చెప్తే మళ్ళా పురోలు ఎందుకు అవుతారు?
పెద్ద పెట్టా, చిన్నది పెడతావు.
అందుకే ఒకటేసారి
కింద కింది పీస్ కింది పీస్ పెట్టు.
ఎందుకట్లా?
బ్లాగర్ అంట.
ఈరోజు అయితే నాకు చాలా ఆనందంగా ఉంది.
ఎందుకు ఎందుకమ్మా ఎందుకు
దింపురా.
ఇట్లా పెట్టావు, ఫోటో పెట్టు.
ఎందుకు ఆనందంగా ఉందంటే మా అన్నయ్య బర్త్డే కదా.
అరే లంజకు మొడు వచ్చింది.
ఏ అన్నయ్యా
చా
ఏ అన్నయ్య
అన్నయ్య పేరు చెప్పు.
మేము అందరం అన్నయ్యలం కానట్టున్నాం,
పేరుతో సహా అనాలి.
అబ్బో ఫీల్ అయిపోతారు అందరూ.
అని కాదంట చూసినావురా. అబ్బో మీరెందుకు అవుతారా అంట.
నే
దారా ఏ శరత్
చేతులు ఎడ పెడతావు?
నా ముఖం పలగొట్టాలని చూస్తుండే పొద్దున్న, నాకు అర్థమైంది.
ఆ టిష్యూ ఉందిరా నాన్న. ఏ ఇక్కడ టిష్యూ రా, మనం టిష్యూ మెయింటైన్ చేయాలి కదా బయటకు వచ్చినప్పుడు. సరేనా?
వీళ్ళు మొత్తం రిచ్ కిడ్స్ లెక్కనే చేస్తారు.
ఎందుకంటే వాళ్ళు రిచ్ కిడ్స్ కాబట్టి.
మేము ఎప్పుడు లైఫ్ రిచ్ ఉంటుంది కాబట్టి మాది ఎప్పుడు పాష్, బయటకు వచ్చినప్పుడు పాష్ మెయింటైన్ చేయాలి.
అవన్నీ తెలుసు.
క్లాసిక్ ఉంటుంది వాళ్ళ పిల్ల, అందుకే అట్లా ఆయన కూడా ట్రై చేస్తుండు కానీ అయితలేదు అది.
బొచ్చ
ఏది రూబీ బారా
కోహినూరు బార్ తాగండి అని చేయండి.
పండుకొని లేవండి. పల్కా దాచిపెట్టరా పల్కా.
ఓ పక్క ఓ
అరే వీడియో తీరా.
అమ్మో కింద పడిపోతుంది.
ఆరా, నేను ఆడ పెట్టు, హోటల్ దింపుతా.
ఏయ్
పడరా.
ఏలు ముద్రలు పెట్టద్దు దాంట్లో.
ఇంకొక స్మాల్ గిఫ్ట్ నా నుంచి
పటాకీలు వాంటెడ్.
వాంటెడ్, ఇగో వాంటెడ్ ఈడ వాంటెడ్ బ్రో వాంటెడ్.
అన్నయ్య.
ఇక్కడ చూడు.
గిరి పెడదాం రాదర్కి మందుకు
ఇక్కడ చూడు,
నేను అదే చెప్పిన,
బాగుందా? నచ్చిందా?
అట్టి కూడా తిట్టాను.
బుర్ర పాడింది అనుకున్నా నేను.
నాకు ఇంతకుముందు ఉండే పోయింది రా, సేమ్ ఇదండి.
అందుకే తీసుకున్నాం మళ్ళీ.
అందుకే అదే ఆలోచించుకొచ్చిన.
ఆ, అది తీసుకుపోయి కడిపించింది, ఆమెకు దొరికింది, కడిపించింది.
అది తీసుకొని దొరికింది, కడిపించింది, మళ్ళీ తెచ్చినా కానీ యాక్టింగ్.
అమ్మా
యాక్టింగ్ మళ్ళా.
వెయ్యి నూట పదహారులు ఇచ్చేసి అట్లనే
ఇది రావట్లేదన్నా, తీయవా? పడుతుంది అట్లనే.
వేసుకోరా అట్లనే.
పలక
కెమెరా కొంచెం కిందికను
ఇది చాలా గట్టిగా ఉంది.
అది పెట్టినాం కదా, ఇలా
కిందికనక్క.
పట్టిందా?
ఓ
చూపి గిఫ్ట్ చూపి.
మంచిందా?
ఏయ్
ఇక్కడ చూడక,
ఈ రాజానికి పోతుంది, ఉసల షాప్లో పోతుంది.
ఏడిపోతుంది గుద్దుతా.
కాటన్ పీస్ వచ్చినా సరే ఫోటో దింపుతున్నాను.
ఇక్కడ చూడు, ఫోటోలు దింపుతున్నా.
ఇట్లా పట్టుకోవాలి, ఇట్లా
గిఫ్ట్ పట్టుకాక.
ఏమో ఏమొద్దన్నా,
ఇట్లకెళ్ళి రాదా ఏమో ఇది కనిపించేటట్టు పెడతావు ఇట్లా.
బయటికి వేసుకో బే, బయటికి బయటికి
బయటికి బయట లోన బయట ఇట్లనే ఉండాలి.
ఇట్లానే ఉండనివన్నా.
అరే బయటి
బాగుంది. రేపటి నుంచి నాకు మెడలో బాగుంటుంది.
రేపటి నుంచి మనం రేపు మందానికి తాగనీకి పైసలు
నీ మెడలో ఉన్నది ఓడిచ్చిండ్రా
మీ అమ్మ పెళ్ళైన కొత్తలో పెట్టలే నాకు.
లేకపోతే
మందానికి గిరి పెడతా రావడనా
నువ్వు పెట్టలే.
ఇంకొక స్మాల్ గిఫ్ట్ నా నుంచి.
పలక.
మందానికి
ఓయమ్మ డొల్లా ఏంటిదా అది?
ఇది బంగారం, ఇది బంగారం, ఒరిజినల్ బంగారం.
ఏంటి చెప్పు.
ఏముంది
అయ్యో
అయ్యో
ఏముంది అలా?
ఉన్నది.
చెప్పు ఏముందో, ఏమనుకుంటున్నావు?
ఎంత ఏప్రిల్ ఫుల్ ఉండొచ్చు, అన్ని మంచిగా ఉన్నాయంటే అది ఏప్రిల్ ఫుల్ ఉంటుంది.
లాగ్ వస్తుంది.
సో సరే కళ్ళు మూసుకోవాలా?
చూపి అని నేను.
అక్కడ మళ్ళా మేక యూటానా?
కళ్ళు మూసుకో.
Make U turn.
అలా అనిపిస్తుంది రా అద్దంలో. జల్దీ.
ఇది ఓపెన్ అవ్వట్లేదు
ఏముందిరా సైకో?
ఏం లేదురా, ఖాళీ డబ్బా.
ఏప్రిల్ ఫుల్ డొల్లా.
April fool
అన్నయ్య.
ఇక్కడ మళ్ళీ ఇప్పుడు ఓ అమ్మ పల పలక రెండు కాటన్లు రా ఇయ్యాల.
పలక. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు దుర్గా.
రెండు కాటన్లు తీయాలా?
Durga rider.
పెట్టరా రెండు కాటన్లు.
కళ్ళు మూసుకున్నావు మళ్ళీ చూడు.
గోల్డ్ కావాలరా తాగి
ఓకా
లూజ్ అయింది కొంచెం, ఏం కాదు.
ఈరోజు ఆ పైసలు కావాలి.
ఏం కాదు.
ఇక్కడ చూడు, కళ్ళు మూసుకున్నావు ఇందాక.
ఎందుకు కళ్ళు మూసుకో ఇట్లా పట్టుకోవాలి.
ఏ నా చేతికి కట్ అవుతుంది రా
పట్టుకో.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇంట్లోకి చూడు, ఇంట్లోకి
ఇంట్లో
నా ఇక్కడ
చూడు,
చూడు ఫోటో, దీంట్లో ఫోటో, దీంట్లో
అందులో చూడు ఏ ఇక్కడ
దిల్లా చూడు, దిల్లా దల్లా
దిల్లా ఫోటో,
దీంట్లోకి ఇట చూడు ఒకసారి.
ఏ అన్నీ చూస్తారా బాబు.
దీంట్లో ఫోటో.
దల్లా ఇక దల్లా దల్లా మూడు ఇట్లా చూసిన.
డొల్లా డొల్లా.
మంచిగా ఉంచుకో సరేనా?
అది నా చేతికి మంచిగా వస్తుంది రా చింటూ.
ఏ మందానికి పైసలు.
చింటూ నా చేతికి మస్తు వస్తుంది రా బాయ్,
ఇదైతే దాచిపెట్టుకో కానీ లూజ్ అయింది,
ఇది
మంచిగా టైట్.
ఇది ఎప్పుడు ఉంచుకో.
కాటన్, ఇది కాటన్, రెండు రెండు కాటన్ సెట్.
నేను ప్రేమతో చేసే కాటనా?
ఎట్టురా మరి రెండు కాటన్లు వస్తాయి, రెండు కాటన్లు వస్తాయి.
మళ్ళీ వస్తుంది, ఎడిపోతుంది. ఈడ ఈడనన్నా పోతుంది, మళ్ళీ ఉంటే భద్రంగా ఉంటుంది.
భద్రంగా
ఎందుకన్నట్లా?
భద్రం కొడుకు మళ్ళీ ఒకసారి పడతా. చలో దా ఫోటో దిగు ఒకటి.
నెలకు ముప్పై రూపాయలు మిత్తి.
భద్రం కొడుకు ఓ కొడుకు.
మా అన్నయ్యకి అందరూ విషెస్ చేయండి. ఎట్లుంది? బాగుందా?
పోరీలు పోరీలు ఎవరు మెసేజ్ చేయకపోయి మంచిగా మంచిగా ఉంది. అదే అది
చెప్పు ఏమన్నా ఒకటి.
మంచిగా ఉంది దుర్గా. నేను ఎప్పుడు చేసుకోలే బర్త్డే ఇంత మంచిగా.
అబ్బా
అదే చెప్తున్నారు అయ్యా మంచిగా.
మన మల్లాపురం తప్పిస్తే ఏడికి పోదు.
బర్త్డే గిఫ్ట్ ఓవర్ ఇవ్వలే నాకు మంచిగా, ఇంత మంచి గిఫ్ట్. Thank you.
అబ్బా
ఏ మళ్ళీ ఎక్కువ మాట్లాడితే దుర్గ ఏడుస్తుంది, అందుకే ఎక్కువ మాట్లాడతలేను. సరే
చెల్లిపోని బంధం నేనమ్మా చిట్టి చెల్లెమ్మా.
మంచిది దుర్గా.
ఏడవకోకే అమ్మాయి, ఎందుకు
ఏ అక్కడ మళ్ళీ నవ్వుతుంది రా, అక్కడ చూసి నవ్వుతారు అందరు, ఏడుస్తారు. అవి ఏడుస్తుంది. ఏడవద్దు అట్లా. లైటు లైట్ కొట్టి అన్ని లైట్ కొట్టి లైట్ తీసుకుంటే దుర్గ ఏడుస్తుంది.
రెండు రెండు కేఫ్ లైట్లు
రెండు కేఫ్ లైట్, రెండు కేఫ్ రాంగ్ సెట్. ఏడవకు రాయా. ఏమైంది, కేక్ తీయలేదా? ఎందుకు ఏడుస్తున్నావు?
కాదు నేను కేక్ ఎన్నియలేవుగా ఇప్పటిదాకా.
అవునా, నాకు ఈ కేక్ ఇలా చెర్రీ తినిపించాలా దుర్గా?
అని వస్తుంది.
ఇక్కడ
ఇంకా కేక్
తిను.
ఏమిరా దుర్గా మొక్కు ఎర్రగా అయింది, జుట్టు
ఏడుస్తుందమ్మా.
మొన్న మొన్న డ్యాన్సులు ఆడింది కాదు, మొత్తం ఫ్యాన్స్ మొత్తం రంగు గుప్తురు అట్లా ఏడుస్తుంది రా దుర్గా.
తెంపింది.
పోనీ రైట్ చెప్పు.
చింటన్న గురించి చెప్పాలంటే
చాలా
చెప్పకు చెప్పకు చెప్పకు.
ఏబిసీలు ఇరవై ఆరు ఉంటాయి, లేనంటే నాకు తెలియదు. చెప్పు.
సి ఫర్ చింటూ.
నాకు చాలా తక్కువ టైంలో చాలా అంటే చాలా క్లోజ్ అయ్యాడు. ఇంకా ప్రతి విషయంలో ఏ సిచ్యువేషన్ అయినా, అది బ్యాడ్ సిచ్యువేషన్ అయినా గుడ్ సిచ్యువేషన్ అయినా నేనైతే నీతోనే ఉంటాను.
చెప్పు.
నువ్వు మాట్లాడినా మాట్లాడకపోయినా
నవ్వుపేయకు కాదు. చెప్పు.
దుర్గ ఏడుస్తుంది, మస్తు బాధ అనిపిస్తుంది. ఏడవకలేరా ఏడవకలేరా.
వీళ్ళందరూ వీళ్ళందరూ
బాగానే ఎక్స్ట్రా తింటున్నావురా.
ఏడుస్తున్నారు, నేను ఏడుస్తున్నాను.
మళ్ళీ ఎప్పుడు ఏడ్చుకుంటుంటే ఏందని ఏడ్చుకుంటుంటామా మనం? ఎప్పుడు నవ్వుకుంటుండాలా? ఈ అట్లా ఇవన్నీ ఎమోషనల్ అయ్యి ఏడ్చుకుంటుంటే బాగానే.
ఏడవకురా విధవా.
నేను బి ఏడుస్తా. ఏడ్చిన
నువ్వు ఎడిపోకోని కాబట్టి నువ్వు ఏడుస్తున్నావు.
కానీ నాకు చింటన్న ఈ బర్త్డే ద్వారా ఒక మాట ఇస్తాడని అనుకుంటున్నా.
అవు ఏడవరా నేను. ఇస్తా
ఎప్పుడు ఏ సిచ్యువేషన్లో నన్ను వదిలేకుండా ఎప్పుడు మాట్లాడకుండా ఉండాలని మాట ఇవ్వమంటున్నా.
ఇస్తా, ఎప్పుడు ఉంటా మంచిగా. సరే నీ ఏమంటే ఉంటారా? నేను ఎప్పుడు ఎక్సైట్ పోయినాను. దుర్గ ఏడ్చినా కానీ దుర్గ ఏమంటున్నా, మన ఇద్దరం మేమిద్దరం సంతోషం వచ్చినా ఇద్దరం.
నాకైతే ఒట్టే ఒట్టేయవా కేఫ్ లైట్ ఇప్పేయకుండా చాలు, నీలాంటి స్నేహితుడు నాకు ఒట్టి చాలు.
నీకా రెండు ఇప్పిస్తా, రెండు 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 జోలు చేతులు పెట్టుకుని వెళ్ళిపో, మళ్ళీ ఇంకా చూడదు.
అంతే. ఇంకా చింటన్న గురించి అయితే మాటలే చెప్పలేను.
సురజ్
ఫస్ట్ నాకైతే నాకైతే సొంత బ్రదర్స్ అయితే ఎవ్వరు లేరు.
బాటిల్ తీసుకో,
మల్లాపూర్లో వీళ్ళు పరిచయం అయిన తర్వాతకి ఓకే, ఫస్ట్ టైం నాకు బ్రదర్ లేడు అన్న లోటు అయితే తీరింది వీళ్ళ ద్వారానే.
బాటిల్ తీసుకో.
నేనైతే లైఫ్లో వీళ్ళనైతే అస్సలు వదులుకోను. మేబీ వాళ్ళు వదులుకుంటే నేనైతే చెప్పలేను, కానీ నేనైతే అస్సలు వదులుకోలేను అంతే.
ఏం వదిలేము. దుర్గా నేను కలిసి ఏడ్చిన రోజులు మస్తు ఉన్నాయి. దుర్గా నేను కలిసి నవ్విన రోజులు మస్తు ఉన్నాయి. దుర్గా నేను కలిసి తాగిన రోజులు కూడా మస్తు ఉన్నాయి.
అవును, ఇదైతే కరెక్ట్.
ఏమొచ్చినా ఇద్దరమే చెప్పుకుంటుండే.
ఏ సిచ్యువేషన్ అది బాధైనా సంతోషమైనా ప్రతిదీ షేర్ చేసుకుంటుండే. కొన్ని కొన్ని షేర్ చేసుకోలేదు ఈయన నాతో, కానీ నేనైతే ప్రతిదీ అది ఎంత పర్సనల్ విషయమైనా షేర్ చేసుకున్నా నేనైతే.
ఎంత బాధ
అంతే. ఇంకా
లైఫ్లో చాలా నాకు అసలు ఏం అర్థమైతలే లైఫ్ ఏమవుతుందో, కానీ అప్పుడప్పుడు అనిపిస్తుంది
వన్ సెకండ్ హ్యాపీ బర్త్డే. ఏ ఇక్కడది
వాడు ఇచ్చేసిరా.
అంతే.
నేను ఎందుకు పుట్టినాను.
వన్ సెకండ్ హ్యాపీ బర్త్డే అన్నయ్య, నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అందరు మంచిగా ఉంటే మేము మంచిగా ఉంటాం.
అరే
Thank you.
నేను ఇంత ఏడుస్తున్నా, ఒక్కరు కూడా సపోర్ట్ చేయకుండా ఎట్లా?
వద్దు దుర్గా ఛానల్కి మంచిగా సపోర్ట్ చేయరు. ఇన్ని రోజులు వీడియోలు ఏమైనా
చేసి
కానీ హైప్లో లేవాటేసారు ఒకటేసారి.
కానీ హైప్లో లేవట్టేస్తారు. మేమందరం ఇన్ని రోజులు కలిసి చేసినాం, ఇప్పుడు జర వేరే సిచ్యువేషన్ వల్ల దూరమైనాం. కానీ ఎవరున్నా లేకున్నా దుర్గకు మీరు సపోర్ట్ చేయాలి, దుర్గతో మంచిగా ఉండాలి. దుర్గా ఫేమస్ అయితే మేము ఫేమస్ అయినట్టే అంతే. ఇక దుర్గని గుర్తుపడితే మమ్మల్ని గుర్తుపట్టినట్టే అంతే. దుర్గకు మంచిగా సపోర్ట్ చేయరు. జర చిన్న పొజిషన్ నుంచి వచ్చింది, జర మీరే మంచిగా పైన కూర్చోబెట్టాలి.
మేము మస్తు
అక్కడ నుంచి ఆమె అక్కడ ఉంటే మనం ఇక్కడ నుంచి చూడాలి.
ఐదు ఫ్లోర్లు వేయాలి మళ్ళా.
నిచ్చెన వేసుకున్నా కూడా అందొద్దు, మొత్తం పాములు ఉంటాయి మధ్యలో. దుర్గాకి అయితే సపోర్ట్ చేయరు. ఇక లైక్ షేర్ సబ్స్క్రైబ్ అంతేనా? ఇంకేమైనా చెప్పాలా? గంట కొట్టరి Durga channel. Right, bye.
చూడండి గాయస్ ఎట్లా చేస్తురో. బర్త్డే అయిపోయింది.
కాలు మీదకి ఎక్కువ ఒకసారి.
ఏమైంది చింటనా?
ఏ ఇది ఉసిపోయి నీకు ఇది పెడుతున్నా.
Happy birthday Chintannaya.
Thank you so much.
Happy
ఈ వీడియోలో సీట్ కే శాతం హ్యాపీ ఫుల్ బొరాన్ బొరాన్ ఖుషి అంటారు.
హ్యాపీనా?
తీట పురుగు, తీట పురుగులు గాయస్,
నా నుంచి చిన్న నా
చిన్న పెద్ద చాలా పెద్ద పెద్ద అంటే పెద్ద
అది పడుతుంది మైక్ పెడతాను.
ఇక మా దోస్తు మీ అన్న దాంట్లో మా తమ్ముళ్ళు ఇద్దరు.
వీళ్ళు చూడు చిన్న పిల్లల్లాగా ఎట్లా చేస్తురో.
తీట పురుగులు గాయస్.
కింద పడ్డాడు గాయస్.